హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో పల్లీ ఉండల్ని ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేను ఇక్కడ ఈ పల్లీ ఉండలు చేయడానికి ఒక వన్ కప్పు వరకు పల్లీని తీసుకున్నాను. ఈ పల్లీని ఫ్లేము మీడియంలో పెట్టుకొని వేయించుకోండి. ఈ పల్లీల నుండి పొట్టు సపరేట్ అవుతుంది అంటే ఈ పల్లీలు వేగినట్టు. ఇలా పొట్టు సపరేట్ అవుతున్నంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు పల్లీలకు గాను త్రీ ఫోర్త్ కప్పు వరకు బెల్లాన్ని తీసుకోండి. మీకు కొంచెం స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకున్నప్పుడు వన్ కప్పు వరకు తీసుకోండి, కానీ త్రీ ఫోర్త్ కప్పు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఈ బెల్లం కరగటానికి ఒక పావు కప్పు వరకు వాటర్ పోసుకొని బెల్లాన్ని కరిగించుకోండి. బెల్లం కరిగిన తర్వాత ఫిల్టర్ చేయాలనుకుంటే ఈ స్టేజ్లో ఫిల్టర్ చేసుకొని తీసుకోండి. నేను తీసుకున్న బెల్లము ఆర్గానిక్ బెల్లము, నేను ఫిల్టర్ చేయట్లేదండి. ఈ బెల్లము ఈ బెల్లము పాకం వచ్చేలోపు ఇప్పుడు వేయించి పెట్టుకున్న పల్లీల్ని పైన ఉన్న పొట్టు మొత్తము తీసుకుందాము. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఒక బౌల్తో ఇలా నొక్కితే పైన ఉన్న పొట్టు అలాగే పల్లీలు కూడా రెండు భాగాలు అవుతాయి. ఇలా అంతా ఒక బౌల్తో నొక్కొని పొట్టు మొత్తము తీసేసుకోండి. ఈలోపు పాకాన్ని కానీ చూసాము అంటే పాకం అనేది క్రీమీ టెక్స్చర్ రావాలి. మనం తీసుకున్న బెల్లం కలర్ కాకుండా కలర్ అనేది చేంజ్ అవుతుంది. నేను ఇక్కడ తీసుకున్న బెల్లం కలరు కొంచెం బ్లాక్లో ఉంది. అదే పాకం వచ్చేలోపు కలర్ అనేది చేంజ్ అవుతుందండి. మీరు ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు అయితే బెల్లము కొంచెం లైట్ కలర్లో తీసుకోండి, అప్పుడు కలర్ చేంజ్ అయ్యేటప్పుడు మీకు అర్థమవుతుంది. అలాగే పాకము ముదురు పాకం రావాలి. మనం ఇక్కడ కానీ చెక్ చేసాము అంటే ప్లేట్ కేసి కొడితే సౌండ్ రావాలి, టక్ టక్ అని సౌండ్ రావాలి. అలాగే మనం విరగ కొడితే విరిగిపోవాలి, సాగకూడదు. అలా వస్తేనే కరెక్ట్ పాకము. ఇక్కడ నాకు కరెక్ట్గా రాలేదు అండి. మళ్ళీ ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ పాకాన్ని పట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, టెక్స్చర్ అనేది ఇలా రావాలి, క్రీమీ టెక్స్చరు. ఈ టెక్స్చర్ చూడగానే మనకు అర్థమవుతుంది పాకం వచ్చిందని. ఇప్పుడు కానీ చెక్ చేసాము అంటే వేయగానే చెక్ చేయకుండా ఒక వన్ మినిట్ ఆగి చెక్ చేసాము అంటే పాకం అనేది దగ్గరకు వస్తుంది. అప్పుడు కానీ చెక్ చేసాము అంటే పాకం వచ్చిందో లేదో తెలుస్తుంది. మనము పాకం చెక్ చేసుకోవడానికి పాకం వేయగానే చెక్ చేసాము అంటే మనకు అర్థమవదు, ఆ వేడి మీద పాకం రానట్టే ఉంటుంది. మీరు ఇది ఒకటి గుర్తుపెట్టుకొని పాకం పట్టుకోండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైనా ఈజీగా పాకం చేసుకుంటారు. ఇలా కొడితే సౌండ్ రావాలి, అలాగే ఇలా ముక్కలు చేస్తే ముక్కలు అవ్వాలి. ఈ స్టేజ్లో ఈ స్టేజ్లో ఫ్లేమ్ని లోలో పెట్టుకొని పల్లీలు వేసుకొని కలుపుకోండి. పల్లీలు వేసిన తర్వాత లేట్ చేయకూడదు, త్వరగా కలుపుకోవాలి. అలా కలుపుకోలేనప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకోండి. ఈ పాకము నువ్వుల ఉండలు చేసుకోవడానికి అలాగే చిక్కీలకు కూడా ఇదే పాకం అండి. సేమ్ ఇలానే పట్టుకొని చిక్కీలు నువ్వుల ఉండలు కూడా చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యిని అప్లై చేసుకోండి. నెయ్యిని అప్లై చేసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత మీకు ఈ స్టేజ్లో చిక్కీలు కావాలన్నా ఇలా ఈ పల్లీల్ని మొత్తము స్ప్రెడ్ చేసుకొని చిక్కీలాగా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఉండలు చేస్తున్నాను కాబట్టి ఇలా ప్లేట్లో వేసుకొని వేడి మీదే ఉండలు చుట్టుకోవాలండి. చల్లగా అయిపోతే ఉండలు రావు. ఇలా చేతికి తడిని చేసుకొని ఉండలు చుట్టుకోవాలి. ఈ ఉండలు చుట్టేటప్పుడు కొంచెం వేడి ఎక్కువగా ఉంటుందని జాగ్రత్తగా చుట్టుకోవాలి. ఇలా ఉండలు చుట్టుకున్న తర్వాత అన్నీ ఒక ప్లేట్లోకి చేసుకొని పెట్టుకోండి. ఇలా అన్నీ ఉండలు చుట్టుకున్న తర్వాత ఈ ఉండలన్నింటినీ నెయ్యి అప్లై చేసిన ప్లేట్లోకి వేసుకోండి. ఇలా ఒకదానికొకటి అంటుకోకుండా చల్లారిన తర్వాత ఈజీగా వస్తాయి. అంతేనండి, మనకి పాకం పట్టుకోవడం కానీ పర్ఫెక్ట్గా వచ్చిందంటే ఈజీగా బయట షాపుల్లో కొన్నట్టే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే పిల్లలకి రోజుకొక లడ్డు ఇవ్వడం వల్ల ప్రోటీను బాగా అందుతుంది. అలాగే పల్లీలు నువ్వులు ఈ రెండింటి కాంబినేషన్లో పల్లీ నువ్వులు చిక్కీ చేశానండి. ఆ రెసిపీ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింకుని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Me aaru ruchulni సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.